కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా మీద వేసిన కమిటీలన్నీ కాలయాపన కోసమేనని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. BRS తీసుకొచ్చిన రైతు బంధు దేశానికే ఆదర్శమైందన్న కేటీఆర్ రైతు భరోసాకు షరతులు పెడతామని ఎన్నికల ముందు ఎందుకు చెప్పలేదని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పాన్ కార్డు ఉన్న అందరికీ రైతు బంధు ఎగ్గొట్టే ప్రయత్నం జరుగుతోందని కేటీఆర్ అన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి చరిత్ర తెలియదు, వర్తమానం తెలియదన్న మాజీ మంత్రి కేటీఆర్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
రైతాంగానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళు ఈ సబ్ కమిటీ వేసిందే టైం పాస్, సబ్ కమిటీ వేసిందే రైతు బంధు ఎగ్గొట్టేందుకు, రైతు భరోసాలో కోత పెట్టేందుకు. నేను అడిగిన ఇయ్యాల ఉద్యోగస్తులకు నేను ఇయ్యా రైతు బంధు అని ఎలక్షన్ ముందెందుకు చెప్పలే? ఉద్యోగస్తులు వాళ్ళ తల్లిదండ్రి వ్యవసాయదారులైతే ఆ ఉద్యోగస్తుడు వ్యవసాయ కుటుంబం నుంచి వస్తే సాయంత్రం పూట ఉద్యోగం అయిన తర్వాత పోయి వ్యవసాయం చేయడా? మరి ఆయనకు భూమితో ఉన్న కనెక్షన్ ఎందుకు కట్ చేస్తున్నావు? ఆయన రైతుకు ఎందుకు గుర్తిస్తలేవు అని అడిగినా సమాధానం చెప్పలేదు. IT అంటున్నావు, ఇవాళ పాపం ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళల్లా రైతు బిడ్డలైన IT ఉద్యోగులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు. మరి రేపటి రోజున IT కట్టేటోళ్ళందరికీ తీసేస్తా రైతు బంధు అంటే ఎవడు మిగులుతాడు? అందుకే నేను అడిగినా దానికి సమాధానం లేదు. ఎటు పెట్టి వీళ్ళ సిద్ధాంతం ఒకటే, ఎలక్షన్లకు ముందేమో అందరికీ అన్ని, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి కదా కొందరికే కొన్ని, అట్లా కటింగులు పెట్టి ఏదో రకంగా తప్పించుకోవాలన్న ఎజెండా తప్ప వీళ్లకు చిత్తశుద్ధి మాత్రం లేదు.